తిరుపతి తొక్కిసలాట ఘటనపై మాజీ మంత్రి అంబటి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైకుంఠ ఏకాదశి దర్శనానికి టోకెన్ల జారీ కొత్త కాదని, టోకెన్ల జారీలో ఆరుగురు చనిపోవడం మానవ తప్పిదం అంటున్నారు ఆయన. చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యం వల్లే ఆరుగురు భక్తులు మృతి చెందారని, తిరుమల కొండపై వివాదాలు సృష్టించి వైసీపీని అణచడం కోసం టీటీడీ చైర్మన్, ఈవో, జేఈఓ ప్రయత్నించారని, వారికి భక్తులకు సేవ చేయాలనే దృక్పథం లేదు అన్నారు అంబటి.
ఏర్పాటుల్లో ఎవరు ఎంత చురుగ్గా ఉంటున్నారు? ఈ ముగ్గురు తప్ప కడవాళ్ళందరికీ ఏర్పాట్లు తెలుసు కదా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి. వారి మాట మీరు విన్నారా? వినుకోకుండా టోకెన్లు జారీ విషయంలో ఆరు ప్రాణాలు కోల్పోవటం అంటే ఇది మానవ తప్పిదం అని మనవి చేస్తున్నా, మీ అశ్రద్ధ అని మనవి చేస్తున్నా. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఆరుగురు మరణించారు, చాలామంది ఆసుపత్రిలో ఉన్నారు. ఇది దుర్మార్గం కాదా?
కాళ్ళల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో number one varicose veins hospital Avis ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
కొండ మీద వివాదాలు సృష్టించి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచటం కోసం భగవంతుణ్ణి అడ్డం పెట్టుకోవాలని బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు, జేఈఓ గారు ప్రయత్నం చేశారే తప్ప భక్తులకు సేవ చెయ్యాలనేటువంటి దృక్పథం ఎప్పుడూ లేదు.